Welcome to Prakash learn more save more. మనం పుస్తక జ్ఞానంతో పాటు సమాజాన్ని గురించి, రాష్ట్రం గురించి, దేశం గురించి, ప్రపంచం గురించి కూడా తెలుసుకోవాలి. హంస ఏ విధంగా అయితే పాలను మాత్రమే గ్రహించి నీటిని వదిలిపెడుతుందో, అదేవిధంగా మనం మంచిని మాత్రమే గ్రహించాలి. ఇక్కడ గోదానం చేస్తున్నారు అద్దంకి రఘునాథరావు గారు, వాళ్ళ సతీమణి స్వర్ణ గారు. ముందుగా గణపతిని పూజ చేసి తులసి మొక్క, ఉసిరి మొక్కలను పూజించి అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, ఇష్టదైవాలను మండపంలోకి ఆహ్వానించి పూజ చేసి గోదానం చేస్తారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని చెప్తారు. అలాంటి గోవును దానం చేయడం అంటే పూర్వజన్మల పుణ్యఫలం. గోదానం చేస్తే గోవు మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారట. గోసేవ, గోపూజ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మనం కూడా సాధ్యమైనంత వరకు గోసేవను చేద్దాం, గోవును రక్షిద్దాం, గోమాతను పూజిద్దాం.
లేదా ఒక పువ్వు వేయండి పాదాల దగ్గర. ఓం నానావిధ రత్నాని మాంగళ్యాభరణాని చ సువర్ణాంచ దీపించ గృహాణ పరదేవత కంఠసూత్రం కంకణాని తాటకాంతే మౌక్తికం తథా మౌంజీ పరదానికి స్వీకరో జగన్మాతే. ఓం ఆభరణం సమర్పయామి.
పాలు కూడా ఇస్తుంది.
దగ్గర నుంచండి, మీరు ఇక్కడ నుంచండి. సంకల్పం చెప్పుకున్నాను. ఓం సమస్తదేవత బ్రాహ్మణ హరిహర గురు గోచన సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహార చంద్రమానేన శ్రీమత్ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీక మాసే కృష్ణపక్షే దశమ్యాయాం హిందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఇటు అటువైపు శుభనక్షత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఇటు అటువైపు శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం శ్రియం వాసయమే గృహే. ఓం గోమాతా దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న సింహాసనార్థం పుష్పం సమర్పయామి. పాదాల దగ్గర వేయండి. పాదాలు ఎక్కడ ఉన్నాయి? హస్తయో అర్ఘ్యం నీళ్లు చల్లండి. నీళ్లు నీళ్లు హస్తయో అర్ఘ్యం సమర్పయామి. కాళ్ళ దగ్గర ముఖ్య ఆచమనం సమర్పయామి. శిరసా శుద్ధోదక స్నానం సమర్పయామి. పాపో ఇష్టాము యోగవతాన అలా చల్లటం కాదు.
ఇటు రండి, ఈ చేప.
పాపో ఇష్టాము యోగవతాన మహేరణ
దగ్గరే ఉన్నావు కదా, ఏం చేస్తావు?
ఓం దేవతా స్వరూప గోమాత దేవి నమః. నమస్తుభ్యం జగన్మాత చంద్రకోటి సమప్రభే స్నానం కురుష్వ శ్రీమాత సహస్రాభి ప్రకల్పితం. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం ఒక పువ్వు దేవుడి దగ్గర వేయండి. ఒక పువ్వు దేవుడి దగ్గర వేయండి. ఉపైతు మాం దేవసఖ కీర్తిస్య మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమూర్ధిం దదాతు మే. వస్త్రయుగ్మం గృహాణేదం రక్తకింకిణీకాయుధం శ్వేతం వేదం తథా రక్తం నీలచిత్రం యథా రుచిః. ఓం గోపరాదేవతాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఇలా వేయండి. ఓం వస్త్రయుగ్మం సమర్పయామి. పంచకం శోచికం భేదరహితం విశ్వకర్మ వినిర్మితం. మీరు దక్షిణ ముఖంగా నుంచోవద్దు, తూర్పు ముఖంగా నుంచి చేసుకోమని చెప్పారు. గుచ్చం స్వీకృష్ణ కృపాకరే.
ఏం చెయ్యదన్నా నువ్వు కంగారు పడకు. అది ఏం చెయ్యదు.
మీరు అక్కడ కాదు, ఇక్కడ నుంచోండి. మీరు తూర్పు మొహంగా నుంచోండి. మీరు అక్కడే నుంచోండి. మీరు నుంచునిగా పువ్వుని అక్కడ పెట్టక్కర్లే, ఇలా విసరండి.
మనం ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో 16 ఉపచారాలతో దేవుణ్ణి ఆవాహనం, ఆసనం ఇవన్నీ వేసి ఎట్లా అయితే పూజ చేసుకుంటామో ఇక్కడ గోవుకి కూడా అన్ని 16 రకాల ఉపచారాలతో పూజ చేసి అష్టోత్తర పూజ చేసి తర్వాత గోదానం చేశారు. తిలకించండి, చూడండి. గోవు నుంచి పాలు తీసి పంతులు గారికి ఇవ్వాలట. గోమాత దగ్గర నుంచి పాలు తీస్తున్నారు. పాలు తీసి పంతులు గారికి ఇచ్చారన్నమాట.
అది కాసేపు గోకి నెమ్మదిగా తోకను కూడా గోకండి, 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 గోకండి. ముందు గోకితే నువ్వు అట్టుపళ్ళు పెట్టవే అటువైపు, మాకేం తిరగండి. నీళ్ళు పోయండి. గవామంగేషు తిష్టంతి భువనాని చ చతుర్దశ తస్మాత్ తస్మాత్ శుభం మే అతస్యాందం ప్రయించ మే. మమ సంపూర్ణ ఫలసిద్ధ్యర్థం గోదాన తుభ్యమహం. గోదానం తుభ్యమహం సంప్రదదే.
గోదానం తుభ్యమహం సంప్రదతే.
గోళ నీళ్ళు వచ్చి
అయిపోయింది, అయిపోయింది.
తుభ్యమహం సంప్రదే మమ చల్లేసాండి, వాళ్ళ మీద చల్లేవండి. ఈ నీళ్ళు చాలా ఇది కాదు.
గోదానం అయిపోయిన తర్వాత పంతులు గారికి సంభావన ఇచ్చి దక్షిణ తాంబూలాలతో సంతృప్తిపరిచి ఆ తర్వాత పరిచారు. ఆ తర్వాత అందరూ కూడా ఈ వీళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. వాళ్ళు కూడా అందరికీ బట్టలు పెట్టారు. తర్వాత మంచి భోజనం పెట్టారు. ఆ తోటలో చక్కగా మద్దాంజనేయ స్వామి సన్నిధిలో భోజనం చేసి వచ్చారు.